లంకలో అశోకవనంలో సీతను దర్శించిన హనుమంతుడు శ్రీరాముడి ఉంగరాన్ని సమర్పించాడు. సీతమ్మ వారు హనుమంతుడికి తన చూదామణిని ఇచ్చి శ్రీరామునికి సందేశం పంపింది. అక్కడి నుండే ప్రారంభమవుతుంది హనుమంతుని మహాచర్య. శ్రీరాముని సేవలో ఉన్న హనుమంతుడికి ఇక ఒక్కదైన లక్ష్యం రాక్షసుల గర్వాన్ని ఛిద్రం చేయడం. ఆశోకవనాన్ని ఒక్క శబ్దంతో ధ్వంసం చేస్తాడు. వృక్షాలు విరిగిపోతాయి. రాక్షసులు భయంతో పారిపోతారు. ఇది తెలుసుకున్న రావణుడు తన కుమారుడు అక్షయకుమారుని పంపిస్తాడు. అతనితో హనుమంతుడు ఘోరమైన యుద్ధం చేస్తాడు. అక్షయుడిని హతమార్చి మరిన్ని రాక్షసులను కూడా సంహరిస్తాడు. ఆఖరికి రావణుడు ఇంద్రజిత్ను పంపిస్తాడు. బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించి హనుమంతుడిని శృంఖలలతో బంధిస్తాడు. లంకేశ్వరుడు రావణుని సభలో హనుమంతుడిని తీసుకెళ్తారు. అక్కడ హనుమంతుడు ధైర్యంగా మాట్లాడతాడు. సీతమ్మవారు దేవతుల వర్ణన, వారిని బలవంతంగా ఉంచడం నీ పతనానికి కారణం అవుతుంది. కోపంతో తడుముకుంటూ రావణుడు హనుమంతుని వాలిని నిప్పుతో అంటించమని ఆజ్ఞాపిస్తాడు. అయితే హనుమంతుడు అగ్నిదేవుని ఆశీర్వాదంతో ఆ నిప్పే ఆయుధంగా మార్చి లంకనగరాన్ని మొత్తం తగలబెడతాడు. అంతటితో హనుమంతుడు ఆకాశంలోకి ఎగిరిపోతాడు. సముద్రాన్ని దాటి తిరిగి శ్రీరాముని వద్దకు చేరతాడు. ఆయన చెంత చేరి సీతమ్మ గారి చూదామణిని సమర్పిస్తాడు. అందరూ ఆనందంలో మునిగిపోతారు.